Praise the lord. ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనము. భయపడకము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. ఇది దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము. ఈ దేవుని వాక్యము దర్శనమందు అబ్రహాముకి వాగ్దానముగా ఇవ్వబడినప్పుడు అబ్రహాముకి సంతానము లేదు. దేవుని నుంచి ఆయన వాక్కు ద్వారా ఒక వాగ్దానమును కానీ దేవుని వాక్యము కానీ ఎవరైనా పొందారు అని అంటే వాళ్ళు దేవుని దయను, దేవుని కనికరమును పొందినవారు అని అర్థం. గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. కీర్తనలు నూట ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనము. ఇటువంటి గర్భఫలము సంతానము లేనటువంటి సమయంలో అబ్రహాము దేవుని ద్వారా సంతానము అనే ఒక బహుమానమును తాను పొందాడు. అబ్రహాము పొందిన ఈ బహుమానమును దేవుడు అత్యధికముగా ఒక దేశముగా ఆ బహుమానమును అభివృద్ధి చేశాడు. కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో ఉన్నట్లు యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయనిదంతయు నమ్మకమైనది. దేవుడు ఒక వాగ్దానమును మనకు ఇస్తే ఖచ్చితంగా మన జీవితంలో దాన్ని నెరవేర్చి తీరుతాడు. ఆ వాగ్దానము నెరవేరకుండా ఎటువంటి పరిస్థితులు మన జీవితంలోకి వచ్చినా మన విశ్వాసమును పరీక్షించే ఆ పరిస్థితులలో దేవుడు మనకు కేడెముగా ఉండి ఆ విశ్వాసంతో దేవుని మార్గంలో నుండి మనము తొలగిపోకుండా, మనం నశించిపోకుండా దేవుడు మనలను కాపాడుతాడు. అబ్రహాము విశ్వాసంతో దేవుడిచ్చిన వాగ్దానమును స్వతంత్రించుకున్నాడు కాబట్టి అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడుచున్నాడు. నీవు కూడా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం అందు విశ్వాసం ఉంచి ఎటువంటి పరిస్థితులు వచ్చినా దేవుణ్ణి కేడెముగా నీవు చేసుకొని దేవుడిచ్చిన వాగ్దానమును స్వతంత్రించుకున్నట్లయితే పరిస్థితులను బట్టి విశ్వాసంలో బలహీనమైపోతున్న అనేక మంది ప్రజలను వారిని విశ్వాసంలో బలపరిచే వ్యక్తిగా దేవుడు నిన్ను వాడుకోగలరని ప్రియ దేవుని బిడ్డ నీవు గుర్తించగలవా? ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మాకు కేడెమై ఉన్న దేవా, మీకే స్తోత్రాలు తండ్రి. వాక్యమై ఉన్న దేవా, వాక్యం రూపంలో మమ్మలను దర్శించి మా అవసరతలన్నింటినీ తీర్చే తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దేవా, మీరు ఏ వాక్యం ద్వారా మాతో మాట్లాడినప్పటికీ దానిని ఆ వాక్యమును విశ్వాసంతో మేము స్వతంత్రించుకునేటట్లు విశ్వాస జీవితంలో మమ్మలను బలపరచండి దేవా. మా పట్టణంలో, మా రాష్ట్రంలో, మా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని వారి ఆత్మలను రక్షించండి ప్రభువా. ప్రతి ఒక్కరిని నరకానికి వెళ్ళే మార్గం నుంచి తప్పించి నిత్య జీవమును ఇవ్వండి దేవా. మా దేశంలో ఉన్న స్త్రీలందరికీ మీ సన్నిధి ఉంచి భద్రతను ఇవ్వమని, దీనిని వింటున్న ప్రతి ఒక్కరిలో ఈ వాగ్దానము నెరవేర్చమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.